హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత తెలంగాణ రాష్ట్రం తాడూరు మండలం తాడూరు గ్రామంలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగిందండి. బోడగిత్త, బుడ్డగిత్త అండి, చూడొచ్చు. సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదటి బహుమతి ఇక్కడ ఎనభై వేలు అండి. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి ఎనభై వేలు. Okay friends, thank you.